హాయ్ ఫ్రెండ్స్, kuwait లో ఈ మధ్య కాలంలో kuwait కి kuwait లో జాబ్ ఎలా దొరకాలో దీన్ని చేసుకోండి, జాబ్ ఎరక దావలో ఈ దావలో పోండి, ఆ దావలో పోండి, ఈ సందులోకి పోండి, ఆ బిల్డింగ్కి ఎక్కండి, నాలుగు బిల్డింగ్కి ఎక్కండి అంటారు. ఈ మాత్రం ఎవరుగా నమ్మగాకండి. టిక్టాక్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో భయంకరంగా వస్తాయి, వైరల్ అవుతుంది ఈ వీడియోలు. కానీ kuwait గవర్నమెంట్ ఒకటి చెప్తుంది, వాళ్లకు సంబంధించిన అంటే kuwait గవర్నమెంట్కి సంబంధించిన వెబ్సైట్లో మాత్రమే మీకు ఏ వర్క్ అయితే, అంటే చదువుకున్న వాళ్ళకు, చదువులేని వాళ్ళకు వీళ్ళకైతే వీసాలు పాడు మేము ఆడ ఏడ తెచ్చుకున్నాం చేసుకుంటాం పోతామని చెప్పి వస్తా అంటాం. కానీ బాగా చదువుకునే వాళ్ళకు ఇక్కడ kuwait job vacancy ఎలా ఉంటుందంటే వాళ్ళ వెబ్సైట్లో మీ అంతటా మీరే చదువుకునే మీరు చెప్పాల్సిన అవసరం లే. ఏ దేశం website అయినా kuwait వెబ్సైట్లు చెప్తే మొత్తం వెబ్సైట్లు బయటపడిపోతాయి. ఆ వెబ్సైట్లు మీరైతే ఏ కేటగిరీకి చెందిన వారు ఆ కేటగిరీలో అప్లై చేసుకోవచ్చు అనమాట. తొందరపడి వాళ్ళు వీళ్ళు టిక్ టాక్లో, ఫేస్బుక్లలో, ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లలో పెట్టి చూసి మోసపోకండి. ఎంతసేపు అయినా కానీ kuwait గవర్నమెంట్ వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో వాటిని సంప్రదించి ఒక్కడే మీరు అప్లికేషన్ ఫామ్స్ పే చేసుకుని, మీకు ఇంటర్నెట్లో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. చదువుకున్న వాళ్ళకు, ఇంజనీర్లకు, డాక్టర్లకు, నర్సులకి చెప్పాల్సిన అవసరం లే. మేము ఎంబీఏ చేసిన వాళ్ళకు, వీళ్ళందరికీ చార్టెడ్ అకౌంట్లకి వీళ్ళందరికీ చెప్పాల్సిన అవసరం మీకు తెలుసు, మేము చెప్పాల్సిన అవసరం లేదు. కాదు చెప్తాను ఏంటంటే మోసపోకండి. ఇది చేసా మేము వచ్చాము, ఎలా ఏం చేయాలో చెప్పండి, మేము వచ్చామని చెప్పి ఇంకొకరితో మాట్లాడుకొని లక్షలు పోసి నష్టపోకండి. website kuwait వెబ్సైట్లు అయితే గవర్నమెంట్కి సంబంధించిన kuwait వెబ్సైట్లు అయితే ఏ అయితే ఉన్నాయో వాటిని మాత్రమే సంప్రదించి మీ జాబ్ వేకెన్సీలు ఫుల్ఫిల్ చేసుకోండి. అంతేగాని మోసపోయి అది ఇట్టు చేసింది, ఆ మూట చేసింది, ఈ ముండా కొడుకు చేసింది అనగాకండి. తప్పు చేసింది ముందు మీరే, మీ తప్పు తప్పు చేసింది ఎవరంటే మీరే. ఆ తప్పును మీరు చేయకుండా చదివి ఉంటారు కదా, మీకు తెలుసే కదా వెబ్సైట్లు ఏ వెబ్సైట్లో అంటే కంట్రీ ఉంటుంది, ఆ కంట్రీలో ఏ వెబ్సైట్లో మీరు సెర్చ్ చేయగలుగుతారు. ప్రతి ఒక్కటి అంటే పీలో నుంచి ఎస్లో చేస్తారు సెర్చ్లు. ఇవి చేయలేరా? job vacancy ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ దేశంలో ఉన్నాయని అలాగనే చేసుకొని రండి. ఇక్కడ టిక్ టాక్లో వచ్చేటి, ఫేస్బుక్లో వచ్చేటి, ట్విట్టర్లో వచ్చేటి నమ్మకాకండి. గవర్నమెంట్కి సంబంధించిన ట్విట్టర్లో అయితే నమ్మండి, గవర్నమెంట్కి సంబంధించిన ట్విట్టర్లో అయితేనే నమ్మండి. ప్రైవేట్ ట్విట్టర్లో అస్సలు నమ్మకాకండి. మొత్తం ఫ్రాడ్ అంటే ఫ్రాడ్. ఈ గల్ఫ్లో ఇతర దేశాల నుంచి, అంటే ఆ గల్ఫ్ దేశం వాళ్ళు కాదు ఫ్రాడ్ చేసేది, ఇతర దేశం నుంచి వచ్చిన వాళ్ళు నేర్పి ఫ్రాడ్ చేస్తారు, వాళ్ళే ఫ్రాడ్ చేస్తారు. మెయిన్ ఇతర దేశం నుంచి ప్రవాసులు వచ్చే ఫ్రాడ్ చేస్తారు. ఇక్కడ నమ్మి మోసపోకండి. ఏమి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయి.